నా పేరు కేశవులు సార్.
ఎక్కడన్నా మీది?
మా ఊరు బోయినపల్లి, శాంతిపురం మండలం, కుప్పం తాలూకా.
బోయన్ కుప్పం తాలూకా. ఏం చేస్తారు మీరు?
చంద్రబాబు నాయుడు ఆయన సార్. సార్ మేము వ్యవసాయమే సార్, వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తారు. మరి ఈ ప్రభుత్వం చూసారు ఇప్పటివరకు కూడా నాలుగున్నర ఏళ్ళు దాటిపోయింది. రైతు ప్రభుత్వం అంటూ వస్తున్నారు. ఎలా అనిపిస్తుంది అసలు?
రైతు ప్రభుత్వం అని ఏడు సార్ అంటారు వాళ్ళని, వైసీపీ ప్రభుత్వం వాళ్ళ అరాచకాలు చేస్తే చేసి రైతుకంటూ ఏమి చేసిండేది ఏమి లేదు. డ్రిప్ ఇరిగేషన్ లేదు, బోర్లు వేయిస్తామని ఊరికైనా జనాలు రెచ్చగొట్టి ఊరికైనా బోర్లు వేపిస్తామన్నారు, బోర్లు లేదు ఇప్పటికీ. మాకు అందరినీ ఒక అలా మహానుభావ చంద్రబాబు నాయుడు తెచ్చింది, అప్పుడు ఆయన రూలింగ్లో ఉన్నప్పుడు ఆయన తెచ్చింది. దాని తొంభై పర్సెంట్ అయిపోయింది, పది పర్సెంట్ చేసేకి యోగ్యత లేదు వాళ్ళకి.
హ్మ్.
ಯಾವುదో తప్పుడు మాటలు చెప్పుకొని మేము అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు, కానీ వాళ్ళు చేసినది ఏమీ లేదు సార్. రైతుకంటూ ఏమి చేసింది లేదు వాళ్ళు, ఇంకా వాళ్ళని నీసినదే తప్ప వాళ్ళు రైతుకంటూ సబ్సిడీలు కానీ ఏవి కానీ లేదు
హ్మ్. అదే. అంటే ఇక్కడ మీ ప్రాంతంలో పెద్దిరెడ్డి గారి హవా సాగుతుందని చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఏం చెప్తారు?
సార్. అది ఏమి లేదు సార్, అంత ఉత్తి మాటలు, కలుబులు మాటలు, జనాలను యామారిచ్చే తప్ప వాళ్ళదంతా ఏమీ లేదు దాంట్లో.
హ్మ్.
ఊరికే మేము డబ్బులు ఇచ్చేసి మేము ఆడ కొనేసి ఎవరినో ఇక్కడి నుంచి మాకు పుంగనూరు నుంచి ఈ ఏరియాల నుంచి ఎత్తుకొచ్చి అక్కడ జనాలు నింపేసి ఆ ఏరియాలో ఎవరు వస్తాం లేదు. పుంగనూరు నుంచి ఇక్కడ మనకు కృష్ణగిరి అక్కడ మాకు ఆ బార్డర్ల దగ్గరగా ఉండే వాళ్ళకంతా డబ్బులు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి వాళ్ళు వచ్చేటప్పుడు బస్సుల్లోనూ ఆటోల్లోనూ టెంపుల్లోనూ తోలుకొచ్చి అక్కడ వదిలేసి ఇక్కడ మేము చంద్రబాబు నాయుడు జనాలందరినీ మేము పిలిచేసినాము, చంద్రబాబు నాయుడు జనాలంతా మాకు వచ్చేస్తా ఉన్నారంటే అదంతా తప్పులేదు సార్. అదంతా వాళ్ళు ఉత్తి మాటలు, ఊరికే మనల్ని ఆడ మైనస్ చేయాలి, చంద్రబాబు నాయుడు మైనస్ చేయాలనుకొని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ ఆటలంతా ఆడ ఏమి సాగువు. ఇంకేం మూడు నెలలు ఉంది కదా, వాళ్ళ యోగ్యత అనేది ఏమనేది తెలుస్తుంది అప్పుడు.
హ్మ్. అదే. అంటే ఇప్పుడు మీ కుప్పం మున్సిపాలిటీకే దాదాపు డెబ్బై కోట్ల వరకు ఖర్చు పెడుతున్నాం, ఇక మేము అభివృద్ధి చేస్తున్నాం అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఆ డెబ్బై కోట్లు చెప్పింది పేపర్కి ఇచ్చిందే తప్ప ఆడ అభివృద్ధి ఏమీ లేదు సార్. అది రిటర్న్ వచ్చేసి వాళ్ళ కౌన్సిలర్లు పంచుకునేసినారు ఆ డబ్బులంతా.
హ్మ్.
ఒక తట్ట మట్టి కూడా వేయలేదు.
ఒక్క మట్టి వేయలేదు గుంతులు. అప్పుడు మేము మన చంద్రబాబు నాయుడు రూలింగ్లో, మా తెలుగుదేశం రూలింగ్లో ఏం వేసినాము తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు. ఆ రోడ్లు గీడ్లు అంతా అప్పుడు వేసినవే తెలుగుదేశం రూలింగ్లో వేసింది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏం చేయనేది ఏం లేదు. ఆ డెబ్బై కోట్లు డైలీ పేపర్కి ఇస్తారు, చూస్తారు, కానీ ఆ డెవలప్మెంట్ అంటూ ఏం లేదు. ఆ డబ్బులు వాళ్ళే పంచి తినేసినారు, రిటర్న్ వచ్చేసింది అమౌంట్ అని చెప్పి వాళ్ళే చెప్పుకుంటూ ఉన్నారు సార్. అంతా పెద్దరెడ్డి రామచంద్రారెడ్డికి అనుచరులకి వాళ్ళకి తినేకి సరిపోతా ఉంది, వేరే ఏం వచ్చినది ఏం లేదు సార్.
అదే. కానీ ఆయన మళ్ళీ నేను ఇన్- ఇచ్చిన హామీలు నెరవేర్చాను, మళ్ళీ నేనే ఎందుకు రాకూడదు అని అడుగుతున్నాడు జగన్.
వాళ్ళు చెప్పండి సార్, వచ్చి మాటలో నదిగి ప్రజల సెంటర్లోకి వచ్చి మేము చెప్పినాము, మేము అభివృద్ధి చేసినామని చెప్తే కదా తెలుస్తుంది. వాళ్ళు ఊరికే డైలో ఒక రూములో ఏసీ రూముల్లో కూర్చొనేసి మేము అభివృద్ధి చేసినామంటే ఎట్లా తెలుస్తుంది? జనాల్లోకి వచ్చి నిలబడాలి, జనాల్లోకి వచ్చి సభలో వచ్చి కూర్చొని మేము చేసినాము ఈ అభివృద్ధి అని చెప్తే కదా.
హ్మ్.
వాళ్ళు ఎక్కడ పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చేసి మేము చెప్పేసి ఏముంటుంది?
హ్మ్. అదే. అంటే ఇప్పటికే చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, ఆయన ముసలోడు అయిపోయాడు, ఆయన భవిష్యత్తు అయిపోయింది అని అంటున్నారు. ఏమంటారు దాన్ని?
ఆయన పవర్ ఏమో ఇంకా మూడు నెలల్లో తెలుస్తుంది సార్. లక్ష మెజార్టీకి తగ్గకుండా చేస్తాం. ముందట ఏమారిచ్చి డబ్బులు పంచి వాళ్ళు అప్పుడు కూడా ఐదు వేలు రెండు వేలు మూడు వేలు ఇచ్చినప్పుడు కూడా మాకు ముప్పై ఐదు వేలు ముప్పై ఎనిమిది ముప్పై మూడు వేలు మెజార్టీ. ఈసారి వాళ్ళు చేసింది అసూయకి ఆ పార్టీలో ఉండేవాళ్ళు ఈ పార్టీకి మాకు మద్దతు ఇస్తున్నారు సార్. ఎక్కువగా మాకు వాళ్ళే మేము మీ పార్టీలోకి వచ్చేస్తాం దగ్గరలో, మేము మీకు చంద్రబాబు నాయుడుకి వస్తాం, చంద్రబాబు నాయుడు లేకపోతే భవిష్యత్తు లేదు అని వాళ్ళే ఫిక్స్ అయిపోయినారు.
హ్మ్.
ఇప్పుడు ఆ పార్టీలో ఉండే ఓట్లు ముందు వేసిన ఓట్లు వాళ్ళు వేయించుకుంటే వీళ్ళ కాళ్ళు వాళ్ళ కాళ్ళకు వీళ్ళు మొక్కొచ్చు.
హ్మ్.
అదే. అంటే ఈరోజు మంత్రి రోజా గారు కూడా మాట్లాడుతున్నారు, చాలా ఆరోపణలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు పిచ్చి ఆసుపత్రికి పంపించే రోజులు దగ్గరలో ఉన్నాయి, రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతున్నాడు అని చెప్పి మాట్లాడడం ఏముంది?
ఆమెకే ఒక మెంటల్ సార్, అది ఒక మెంటల్ సినిమా యాక్ట్ వేసుకొని దానికి ఏం తెలుసు, అది మెంటల్ మాదిరి అది నోటికి ఏమొస్తే దానికి పోయేస్తుంది. అక్కడ వచ్చి తెలిస్తే కదా తెలుస్తుంది.
భవిష్యత్తు వచ్చిందే చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు మాకంతా అరణ్యం ఉన్నట్లు ఉండింది మాది. ఒక చంద్రబాబు నాయుడు రాకముందు మాకంతా అరణ్యం మాది. ఎవరినైనా ట్రాన్స్ఫర్ చేయాలంటే మా ఎత్తుకొచ్చి మా ఏరియాకి వేస్తూ ఉండ్రి.
కుప్పం కాన్స్టిట్యున్సీ
ఎక్కడంటే మీకు పనిష్మెంట్ అని చెప్పేసి ఆడ వేస్తూ ఉండ్రి. అట్లా పనిష్మెంట్ ఏరియాకి ఇప్పుడు వాళ్ళే వాళ్ళ ఏరియా కోరి మా ఏరియాలోకి వస్తున్నారు. ఇక్కడ బాగుంది, ఇక్కడ అన్ని సౌకర్యాలు బాగుంది, రౌడీజం లేదు, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉండే ఏరియా మా కుప్పం తాలూకా. అలాంటి దాంట్లో వచ్చి రోజా వచ్చి ఈరోజు చెప్పేస్తే ఎవరు నమ్ముతారు సార్? ఆయమ్మ నగిరికి పోతే దా గబ్బు తెలుస్తుంది, ఆ రోడ్లు అది గందరగోళంలో అంత గందరగోళంగా ఉంది.
నగరి తిరుగుతాను.
ఆయమ్మ మా కుప్పాన్ని స్థాయి, మా చంద్రబాబు నాయుడు స్థాయి ఆయమ్మకి లేదు. ఆయమ్మ వేస్ట్ఫుల్, ఆయమ్మను వదిలేయండి, వేరే ఇంకేమైనా ఉంటే చెప్పండి
అదే. అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా బస్ యాత్రలు చేస్తున్నారు. బీసీలు నా వాళ్ళు, ఎస్సీలు నా వాళ్ళు, ఎస్టీలు నా వాళ్ళు, మైనార్టీలు నా వాళ్ళు అని చెప్తున్నారు మంత్రులు. ఏం చెప్తారు మరి?
సార్. రమ్మని చెప్పండి సార్. బీసీలకి మైనార్టీలకి దీనికి ఏం చేసినారు వాళ్ళు?
Election sir
బీసీలకి ఏం చేసినారు, మైనార్టీలకి ఏం చేసినారు, ఎస్సీలకి ఏం చేసినారు చెప్పమని చెప్పండి సార్. వచ్చి చెప్తే కదా తెలుస్తుంది. వాళ్ళు అదే డమ్ముకు వంచుకునేది, మేము చేసినాం చేసినామని చెప్పేసి ఫ్రెష్ మీట్లు పెట్టేది, ఏడన్నా బయట పోయి మేము అది చేసినాం ఇచ్చాం, ఇదంతా ఏమి చేయండి ఏం లేదు సార్. రమ్మనండి సార్, వాళ్ళు క్యాస్ట్ పరంగానే రమ్మనండి, ఏం
sir
అదే.
చేస్తాను
election మూడు
అదే. అంటే ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేశారు, వైసీపీ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు.
ఇంకా ముందరుంది ముందరుంది ముసలి పండుగ
ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో కూడా ఆళ్ళ రామకృష్ణారెడ్డి రాజీనామా చేశారు. ఎలా అనిపిస్తుంది అసలు?
సార్. ఇంకా ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి అసూయ అయిపోయింది సార్. ఇక్కడ ఈ పార్టీ ఇంకా రాదు, వైసీపీ ఇంకా సార్ సర్వనాశనం, ఇంకా రాదు ఇది అని చెప్పేసి ఫిక్స్ అయిపోయినారు సార్ అక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది. కొద్దిగా ఇంకా మనకు ఒక మూడు నెలలు ఉందేనంగా, ఇంకా మనకేం దగ్గర మూడు ఎలక్షన్ ఉంది, ఇంకా ఒక నెల రెండు నెలలు ఉందేనంగా మొత్తం ఇక్కడ డైవర్ట్ అయిపోతారు తెలుగుదేశం తప్ప. అంత తెలుగుదేశంకి వచ్చేయాలని చెప్పి అంత ఫిక్స్ అయిపోయినారు సార్. ఆయన ఎలక్షన్ కోడ్ అయితేనే కంపల్సరీ ఎలక్షన్ కోడ్ ముందు అందరూ వచ్చేస్తున్నారు సార్ తెలుగుదేశానికి. వైసీపీలో ఎవరు ఉండరు, తెలిసిన వాళ్ళు ఎవరు ఉండరు, బుద్ధి ఉన్న వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకా బుద్ధి లేని ఎదవలను మనం ఏం చెప్పినా వాళ్ళ బతుకు అంతే, వాళ్ళు రారు.
వాళ్ళు రారు
అదే.
కంపల్సరీగా ఈసారి మనం మెజార్టీతో చంద్రబాబు నాయుడు మేము లక్ష మెజార్టీతో కుప్పంతో గెలిపిస్తాం సార్.
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు.
అదే.
గెలిపించి వీళ్ళ ముందర వీళ్ళకి చెప్పిండే వాళ్ళకి ముందర చూపిస్తాం, చేసి చూపిస్తాం. మాటల్లో కాదు, వాళ్ళ మాదిరి తప్పుడు మాటలు చెప్పాక మాకు రాదు. మాకు చంద్రబాబు నాయుడు ఆ మాదిరి నేర్పించినాడు, మంచిని మంచి అని చెప్పేదాన్ని నేర్పించినాడు కాబట్టి మేము దాన్నే మాట్లాడతాం.
సార్ అసలు ఈ ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
సార్. ఇప్పుడుదా మీరు అడిగారు నా ఎస్సీలు నా బీసీలు అని వాళ్ళు బస్సు యాత్ర చేస్తూ ఉన్నారని. సరే, వాళ్ళు ఎందుకు అవసరం, వాళ్ళకు ఒక మానవత్వం అనేది ఉందా అనేది నాకు అర్థం కావడం లేదు సార్. ఇప్పుడు మూడు నెలలు ఎలక్షన్ ఉంది అనగా నా ఎస్సీలు నా బీసీలు అనుకుని వస్తూ ఉన్నారు కాబట్టి వస్తూ ఉన్నారు. దీనికి ముందు ఎస్సీలు కానీ బీసీలు కానీ ఏడపోయిండ్రి. కానీ వీళ్ళు దీంతో ఏదన్నా కానీ ఎస్సీలకి బీసీలకి జరిగిందా? ఎన్ని కార్పొరేషన్లు ఉన్నాయి? కార్పొరేషన్లకి ఏదానికి కానీ ఒక్క రూపాయి కేటాయించారా? ఒక్క రూపాయి కేటాయించారా? ఏ ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. సాకలు కావచ్చు, మంగళి కావచ్చు, ఎన్నో బెస్తా కావచ్చు, చేపలు, వీళ్ళు వీళ్ళందరూ కూడా ఉన్నారు సార్. డబ్బులు అకౌంట్లో కొన్ని డబ్బులు అప్పు చేసి సిప్పు కూడా అని చెప్పి కొన్ని అకౌంట్లో డబ్బులు వేసుకొని చెప్పి వీరు పరిపాలన చేస్తూ ఉన్నారు తప్పితే వీళ్ళు ఏది కానీ ఎస్సీలకి బీసీలకి చేసింది ఏమి కానీ లేదు సార్ వీళ్ళు.
ఘంటాపదంగా చెప్తా ఉన్నాం. వీళ్ళని ఖచ్చితంగా వీళ్ళకి దగ్గర రోజులు వచ్చాయి, వీళ్ళు బంగాళాఖాతంలో కెలిపేది కూడా ప్రజలు డిసైడ్ అయిపోయినారు సార్. కానీ ఎలక్షన్ దగ్గరలో ఉందని వాళ్ళ రవ్వ వీళ్ళు భయపెడతా ఉన్నారు. మీకు పింఛన్ లాపేస్తాం, ఇప్పటికే పింఛన్ లాపే అట్లా బయట వస్తే అసలు పింఛన్ లాపేది ఎన్నెన్నో చేస్తున్నారు సార్. ఈ దుర్మార్గులకు కొంచెం భయపడి కొంచెం అట్లా సబ్బద్ధతగా ఉండారు తప్పితే వీళ్ళు ఎలక్షన్ కోర్టు పడుతానే మా అట్లే సముద్రంలో తుఫాన్లు వేసినట్లు లేస్తుంది సార్. మీరే మీరే చూస్తారు, మీ మీడియానే చూస్తుంది జనాలు ఎట్లా అనేది. ఎందుకంటే జనాలు చైతన్యవంతులు. ఎప్పుడు కానీ వీళ్ళు అప్పు చేసి పెడతా ఉన్న జనాలకు కూడా తెలుసు. వీళ్ళు అప్పు చేసిండే దాంతో ఒక థర్టీ పర్సెంట్ జనాలకు పెడితే సెవెంటీ పర్సెంట్ తినేస్తున్నారు సార్ వీళ్ళు. వీళ్ళు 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 నాయకులు దోసుకొని వేల కోట్లంతా బయట దేశాలకు తరలిచ్చేస్తూ ఉన్నారు.
అదే.
అది సార్.
హ్మ్. అయినా అంటే ఎంతమంది కలిసొచ్చినా నూట డెబ్బై నేనే గెలుస్తానని సవాలు చేస్తున్నారు కదా!
సార్ అది వాళ్ళు ఒక దీంతో చెప్తా ఉండే sir, seventy one not seventy five అని వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము కూడా అదే చెప్తా ఉన్నాం. పులివెందులతో సహా మేమే గెలుస్తాం సార్. పులివెందులతో సహా చంద్రబాబు నాయుడే గెలిపి ఈ ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ఇప్పుడు ముప్పై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళ నుంచి పైకి ఉండే వాళ్ళకి చంద్రబాబు నాయుడు చాలా అవసరం సార్. ఆయనకు తెలియదు, దగ్గర పడ ముప్పై ఏళ్ళు ఉండే వాళ్ళకి చంద్రబాబు నాయుడు ఏం చేశానని తెలియదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అనే ఆయన వాళ్ళకి చాలా అవసరం సార్, యూత్కి అనే వాళ్ళకి భవిష్యత్తు. ఇప్పుడు మీరే చూసుంటారు, దగ్గర ఆయన జైల్లో ఎత్తుకుపోయేస్తే డెబ్బై దేశాల్లో ఆయన కోసం ధర్నాలు చేశారు, ప్రతి రాష్ట్రంలోనే చేశారు, ప్రతి నియోజకవర్గం జిల్లాలోనే చేశారు. వీళ్ళు ఒక సాక్షి మీడియా పెట్టుకొని గవర్నమెంట్ డబ్బులు దానికి పంపించుకొని, గవర్నమెంట్లో వచ్చిన డబ్బులు ఒక సాక్షి మీడియాకి పంపించుకొని వాళ్ళని ప్రచారం చేసుకుంటారో తప్పితే మాట వస్తే blue media yellow media yellow media అంటారు. వీళ్ళు నీలి మీడియా అని పెట్టుకొని అయ్యి పుట్టిన మీడియాల పైన ఎల్లో మీడియా ఎల్లో మీడియా అంటారు సార్. వీళ్ళకి అది అలవాటు అయిపోయింది. దగ్గరలో మీ మీ ప్రెస్ వాళ్ళకి తెలుస్తుంది, జనాలకి తెలుస్తుంది ఏమి అనేది, వీళ్ళ భవిష్యత్తు ఏమి అనేది. సముద్రంలో ఇప్పుడు ఈ మితిలి తుఫాన్ ఎట్లా లేచినో ఖచ్చితంగా జనాలు లేచి అట్లా తిరుగుబడే టైం వస్తుంది సార్. వీళ్ళని తెరిమి తెరిమి కొట్టే టైం వస్తుంది. మా నా నాకైతే నాకు పెద్దగా చదువు కూడా లేదు. నేనేమనుకుంటానంటే జగన్మోహన్ రెడ్డి ఈ తాడేపల్లి నుంచి దీనికి ఋషికొండకు పోయేదానికి ఎలక్షన్ అయ్యి రిజల్ట్ బయట వస్తూ ఉండగానే ఆయన సముద్రంలో నుంచి బయట వెళ్ళిపోయేదానికి ఇవన్నీ పన్నాగాలు పొందుతూ ఉండడని నేను అనుకుంటా ఉన్నాను సార్.
అదే.
ఖచ్చితంగా స్టీమర్లో పత్త లేకుండా పెళ్ళాం బిడ్డలను తోడుకొని వెళ్ళిపోవాలని ఆయన ఒక ప్లాన్ వేసుకొని ఋషికొండకు పోతా ఉన్నాడు తప్పితే ఇంకేమి ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేయాలా, నా ప్రజలను కాపాడుకోవాలని కాదు సార్. ఆయన ఆయన కాపాడుకునేదానికి అవసరం ఆయన పోతా ఉండేది అంతే సార్.
అదే. ఓకే.
ఒక చంద్రబాబు నాయుడు అనే ఆయన పద్నాలుగేళ్ళ సీఎంగా ఉంటే ఏ తప్పు చేయకుండా ఆయన ఎత్తుకుపోయి రెండు నెలలు జైల్లో పెట్టాడు. కానీ వీయన ఖాళీ ఇప్పుడు నాలుగున్నర సంవత్సరము నాలుగు నెలలు నాలుగు సంవత్సరాలు ఏడు నెలలు అయింది వీయనొచ్చి ఆ ఏళ్ళకే సవా లక్ష తప్పులు చేసినాడు సార్. ఖచ్చితంగా సవా లక్ష తప్పులు చేసినాడు. ఆయన్ని లోడుతా పోతా ఉంటే ఇంకా ఆయన ఈ భూమి మీద కూడా ఉండే పని లేదు. అది ఎన్ని ఏళ్ళు ఆయన అయితే రెండేళ్ళు తప్పు చేయకుండానే రెండు నెలలు పెట్టాడు. ఈయన అది ఎన్ని ఏళ్ళు ఉండాల్సి పడుతుందేమో కూడా దేవునికి తెలియాలి. వీళ్ళు మొత్తం ఇంటర్నేషనల్ ఫ్రాడ్లు సార్ వీళ్ళు.